ఈ వార్తను చూస్తున్నాం. మహేష్ కుమార్ గౌడ్ ఏమంటున్నారో చూద్దాం. తెలంగాణకు సంబంధించిన అన్ని విషయాలపై పార్టీ పెద్దలు సుదీర్ఘంగా చర్చించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై ఆరా తీశారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల వివరాలను రాహుల్ గాంధీ తెలుసుకున్నారు. వాటితో ఎందరూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకు లాభం జరుగుతుందని, ఎన్ని లక్షల మందికి ప్రవేశం లభిస్తుందని అడిగారు. వీటితో పాటు కేబినెట్ కూర్పు, పీసీసీ కార్యవర్గం ఏర్పాటు, వివిధ కార్పొరేషన్ పదవుల భర్తీపైన కూడా చర్చ జరిగినట్టుగా అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన ఒక పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ పచ్చజెండా ఊపినట్లు తెలిసింది. ప్రస్తుత విస్తరణలో నలుగురికి అవకాశం కల్పించనున్నట్లు సమాచారం. వీటితో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు సైతం భర్తీ చేయనున్నారు. సోమవారం సాయంత్రం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సైతం ఈ భేటీలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి అవకాశం కల్పించాలన్న విషయాలతో పాటు ఏప్రిల్ 24 నుంచి 26 వరకు హైదరాబాద్లో నిర్వహించనున్న భారత్ సంవిధాన్ అంతర్జాతీయ సదస్సు పైన సుదీర్ఘంగా చర్చించినట్లయితే తెలిసింది. భారత్ సంవిధాన సమావేశాలకు సుమారు 80 దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతారని భావిస్తున్నారు. అయితే ప్రస్తుత భేటీలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపైనే ఎక్కువగా చర్చించినట్లయితే సమాచారం. ఆరుగురికి చోటు కల్పించడానికి అవకాశం ఉండగా ప్రస్తుతం 4 స్థానాలు భర్తీ చేసి 2 ఖాళీలను మరోసారి భర్తీ చేయాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గతంలో కోర్ కమిటీతో జరిగిన చర్చల్లోనే నాయకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినందున ప్రస్తుత సమావేశంలో ఆయా అన్ని అంశాలు పరిగణలోకి తీసుకున్నట్లు తెలిసింది. గత హామీలు, సామాజిక సమీకరణాలు ఎట్లున్నాయో చూద్దాం. సో ఈ మంత్రివర్గ విస్తరణలో సమీకరణాలు ఎట్లా ఉండబోతున్నాయి, కీ రోల్ ప్లే చేయబోతున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. విస్తరించనున్న మంత్రి పదవులకు నేతలను ఎంపిక చేసే అంశంపై ఎన్నికల సమయంలో పార్టీలు చేరికలప్పుడు ఇచ్చిన హామీలు, సామాజిక సమీకరణాలు, ప్రస్తుతం ఉన్న జిల్లాల ప్రాతినిధ్యం వంటి అంశాలపైన రాష్ట్ర ముఖ్య నేతలందరి అభిప్రాయాలను తీసుకుని లోతుగా చర్చించినట్లు తెలిసింది. దీంట్లో మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్కు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సో దాంతో ఆయనకు తాజా విస్తరణలో అవకాశం కల్పించాలనే విషయంపై చర్చ కూడా జరిగినట్టు సమాచారం. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని హామీ